హాయ్ ఫ్రెండ్స్, ఇది కంటిన్యూ వీడియో. ఇది వచ్చేసరికి రెండో గుడి. ఫస్ట్ గుడిలో అసలు తీయటానికి కూడా నాకు వీలు కుదరలేదు, అందువల్ల నేను రెండో గుడి నుంచి తీసాను. ఇది కూడా లోపలికైతే తీయటానికి అస్సలు లేదు. అసలు ఏ గుడిలోకి వెళ్ళినా సరే అసలు వీడియో అయితే అసలు తీయనీయట్లేదు. ఓన్లీ బయట వాటికే, ఎంట్రన్స్ వాటికే. మన గిరి ప్రదక్షిణ అయితే మటుకు స్టార్ట్ చేసేసాము. నేనైతే నడుచుకుంటూ ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ ఇది 14 కిలోమీటర్లు ఉంది. అదే ఏంటంటే మాకు టైం లేదు. మేము ఒక ప్లాన్ మీద వచ్చాము, ఇన్ని గుళ్ళు కవర్ చేసుకొని వెళ్ళిపోదాము ఒక వారంలో అని చెప్పి వచ్చాము. అందువల్ల టైం టు టైం కుదరక, అది కాక ఏంటంటే పిల్లలు ఉన్నారు, అందువల్ల నాకు కుదరలేదు తీయటానికి, అంటే నడుచుకొని వెళ్ళటానికి కానీ దేనికైనా సరే. చూద్దాం ముందు ఎలా జరిగిద్దో ఏంటనేది మనం వెళ్తూ మాట్లాడుకుందాము. స్టార్ట్ అయ్యింది గిరి ప్రదక్షిణ. మేము ఆటో మాట్లాడుకున్నాము. మేము అందరం వచ్చేసరికి 11 మంది ఉన్నాము. మనిషికి వచ్చి 100 రూపాయలు లెక్కన తీసుకున్నారు. వాళ్ళు అడిగారులేండి, 200 అడిగారు, 150 అడిగారు. మేము బార్గింగ్ చేసాము. 11 మంది ఉన్నాం కదా, మేము అందరం ఒకే ఆటోలో మేము సర్దుకుంటాంలే మేమే అని చెప్పని, సరే అని చెప్పని ఫస్ట్ ఆటో అది కాదు ఇది కాదు అన్నాడు. కానీ మొత్తానికి ఒప్పుకున్నాడు. స్టార్ట్ అయిపోయింది గిరి ప్రదక్షిణ. మేము అనుకున్నాము, అమ్మో ఇంత 14 కిలోమీటర్లు కదా ఎలా ఏంటి అనుకున్నాము. కానీ చాలామంది నడుచుకుంటూ వెళ్తున్నారు. దాంట్లో చాలా అనేక రకాల వయసు వాళ్ళు ఉన్నారు. పెద్దల కాడి నుంచి ముసలి వాళ్ళ దాకా అందరూ నడుచుకుంటూనే వెళ్తున్నారు. ఒక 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 గుడి దగ్గర ఆగాము. ఆగినప్పుడు ఆయన అడిగితే ఆయన చెప్పాడు, 3 గంటలు లేదా 4 గంటలు టైం పడుతుందంట ఆయన వాటికే. ఆయన వచ్చేసరికి ఒక 45-50 సంవత్సరాలు ఉంటాయి ఆయనకి. ఆయన చెప్పాడు 3 గంటలు 4 గంటలు టైం పడుతుందని. Not bad. ఆ వయసు వాడికి అంత టైం పట్టిందానికి మనం కొంచెం కుర్రోళ్ళం కాబట్టి మనకి ఇంకా తొందరగా అవ్వచ్చు, అది లేదా అదే టైం అవ్వచ్చు. ఎందుకంటే మనం నడిచే దాంట్లో ఉంటుంది. లైట్గా ఘాటు ఉంది, మరీ అంత పెద్ద ఘాటు కాదు, మరీ అంత స్లోప్ రోడ్ ఏం కాదు, నార్మల్గా ఉంది రోడ్డు. Not bad, నడవచ్చు. చూస్తున్నారు కదా వీడియోలో. నేను ఫస్ట్ టైం చూడటం. మరి మీరు కానీ వెళ్ళినట్టయితే మీరు ఎప్పుడు వెళ్ళారో కామెంట్ చేయండి, మిగతా వాళ్ళకి కూడా తెలిసిద్ది మీరు ఎప్పుడు వెళ్ళారో ఏంటి అనేది అని. నేనైతే ఫస్ట్ టైం రెండో గుడి దగ్గర, మూడో గుడి దగ్గర ఆపారు. ఇదిగోండి, ఇది ప్రతి ఒక్క ఆటో ఆగిందంటే ఒక గుడి వచ్చినట్టే అర్థం. అందుకనే వెళ్ళి చూసుకుంటున్నాం. ఇది రెండో గుడి. ఓకే, ఇది రెండోది. మన ఓన్ కార్లో వచ్చినా కూడా మనం ఇలాగే చేసుకుంటూ వెళ్ళచ్చు giri pradakshina. ఒకటే రోడ్డు అండి, మనం ఎటు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఒకటే రోడ్డు. గుడి ఎదురు మెయిన్ రోడ్ నుంచి చూసుకుంటూ పోవటమే. నేనైతే ఆటోకి బ్యాక్ సైడ్ కూర్చున్నాను, వాళ్ళేమో ఫ్రంట్ కూర్చున్నారు. నేను బ్యాక్ సైడ్ కూర్చొని వీడియో తీసుకుంటూ ఉండాలి కదా, అందుకే నేను బ్యాక్ కూర్చున్నాను. చూడటానికి కూడా నాకు బాగుంటుంది అని చెప్పని. ఇది ఒక గుడి. మనకి రైట్ సైడ్ వచ్చేసరికి ఇల్లులు ఉన్నాయి, లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి కొండ, చెట్లు, అడవిలాగా ఉంది లెఫ్ట్ సైడ్న. నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకి సదుపాయాలు కూడా వాటర్ కానీ అక్కడక్కడ వాటర్ ఇవ్వటం కానీ బాగున్నాయి. మళ్ళీ బయలుదేరింది ఆటో. లెఫ్ట్లో మటుకి మొత్తం అడవే, కొండ పైకి మొత్తం. రైట్ సైడ్ ఏమో ఇల్లులు ఉన్నాయి.
ఇదిగోండి అడవి. దాంట్లోని జింకలు, నెమళ్ళు అన్నీ వస్తున్నాయి. నాకైతే మటుకు జింకలు కనిపించాయి. మా మామయ్యకేమో ఆయనకేదో నెమళ్ళలాగా ఏదో కనిపించిందంట. నేనైతే చూడలేదు. నేనేంటంటే ఇటు చూసుకుంటూ అయ్యి అసలు కొత్త కదా అందుకని అన్నీ చూసుకుంటా ఉన్నాను, చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయి ఏందనేది. అంటే నెక్స్ట్ టైం ఎప్పుడైనా మనం ఓన్ వెహికల్లో వచ్చినప్పుడు ఎలా రావాలి ఏంటి అనేది అబ్జర్వ్ చేసుకుంటూ చూస్తూ ఉన్నాను. అది నడుచుకుంటూ వస్తున్నారు కదా. సాధువులు మటుకు చాలా ఎక్కువ మంది ఉన్నారు అసలు నేను చూసిన దాంట్లో కల్లా. ఇక్కడ ఇదిగోండి ఎంతమంది నడుస్తున్నారు. కానీ ఇక్కడ ఇట్లాగా మన ఈ లోకల్ ఆటోల్లో కానీ ఇట్లా వచ్చినప్పుడు వాళ్ళకి తెలుసు కదా ఎక్కడ ఆపాలి ఏంటి అనేది. ప్రతి ఒక్క శివలింగం గుడి దగ్గర మటుకు shivalayam దగ్గర మటుకు ఆపుతున్నారు. ఒక్కొక్క గుడిలో ఒక్కొక్క లింగం అలాదిగా ఉంది, వేరువేరుగా ఉంది. కానీ వాళ్ళైతే లోపలికైతే వీడియో అసలు అలవ్ లేదు, అసలు తీయనీయట్లేదు. ఫోన్ తీస్తే చాలు లోపల పెట్టే లోపల పెట్టే ఇదే మాట. అట్లా వాళ్ళు అన్నప్పుడు మనం అలా వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టి తీయటం అని చెప్పి నేను మటుకు గుడి బయట వాటికే తీస్తున్నాను. ఎందుకంటే ఇన్ కేస్ మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు చూడటానికి. అదిగోండి పక్కన ఆపినప్పుడు చూపించాను. అదిగోండి జింకలు, నాకైతే ఇవే కనిపించాయి, ఇంకేం కనిపించలేదు. మా వాళ్ళకైతే మటుకు కనిపించాయి అంటే అక్కడక్కడ కనిపించినందుకు నేను వీడియో తీశాను. ఇదిగోండి shivalayam ఇప్పుడు ఆగింది ఇక్కడ. మరి మీరు ఎప్పుడు వచ్చారో నా కామెంట్ చేయండి. మేమైతే ఇప్పుడు వచ్చాము. ఎండ మటుకు మామూలుగా లేదు. మరి నడిచే వాళ్ళు ఎలా నడుతున్నారేమో కానీ మ్యాక్సిమం మేము స్టార్ట్ అయ్యేసరికి 3:30 4 అట్లా అయింది. అప్పుడే మేము ఆటోలో దిగి అట్లా నడుచుకుంటూ వెళ్తుంటేనే లైట్గా కాలుతున్నాయి కాళ్ళు. మరి ఇదిగోండి ఇది ఒక shivalayam. చెప్పాను కదా ఒక్కొక్క చోట ఒక్కోలాగా ఉంది shivalayam. అంటే shivalayam ఒకేలా, శివలింగం ఒకేలాగా ఉంది, లోపల డెకరేషన్ కానీ వేరు వేరుగా ఉంది చూడటానికి. వాళ్ళకి తెలుసు కదా ఎక్కడ ఆపాలో, అందుకని అక్కడ ఆపినప్పుడల్లా వెళ్ళి చూసుకోవటం, రావటం, మళ్ళీ స్టార్ట్ అవ్వటం. అయితే మటుకు ఆటో ఆయన మటుకి చాలా చక్కగా చూపించాడు. ప్రతి ఒక్క చోట కూడా ఆపి ఇక్కడికి వెళ్ళండి అక్కడికి వెళ్ళండి అని చెప్పని. Not bad, మంచిగానే చూపించాడు. అందరూ మంచోళ్ళు కాదు, అందరూ మోసగాళ్ళు కాదు కదా. ఆయన మాకైతే మంచిగానే చూపించాడు. ఇదిగోండి మేము చూసిన ఇప్పుడు గిరి ప్రదక్షిణలో కల్లా శివాలయంలో కల్లా ఇదే పెద్ద గుడి. ఇంకా ఎన్ని ఉన్నాయి అనేసరికి ఇంకో రెండో మూడో ఉంటాయి అని చెప్పన్నాడు. వాటిలోనే మనకి మోక్ష మార్గం ఉంది కదా ఎక్కువగా చూపించేది, అది ముందుందన్నాడు. మేమైతే ఎప్పుడెప్పుడా అని చెప్పి వేచి ఉన్నాం దానికోసం. చెప్పాను కదా ఏ గుడిలోకైనా సరే ఫోన్ అయితే తీసుకుని వెళ్ళొచ్చు కానీ వీడియో తీయడానికి మటుకు కుదరదు అసలు దేంట్లో కూడా. నాకు పాసిబుల్ అయినంత వరకు నేనైతే తీశాను. మీరు కానీ ఇట్లా అరుణాచలం వచ్చినప్పుడు మటుకి giri pradakshina మటుకి తప్పకుండా చేయండి. మీరు నడవకపోయినా సరే ఇట్లాగా వెహికల్ అయినా తీసుకొని ఆటో కానీ ఏదైనా సరే తీసుకొని ఖచ్చితంగా మటుకి చేయండి. ఇది మటుకి చూడాల్సిందే ఒక్కసారైనా. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఫస్ట్ టైం నేను చూడటం, మా ఇంట్లో మా ఫ్యామిలీ కూడా చూడటం కూడా ఫస్ట్ టైమే. చాలా బాగుంది.
ఇక్కడ రూములు కానీ చాలా ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి అసలు. రూమ్ మటుకి మేము తీసుకున్న రూమ్ మటుకి 2,500 తీసుకున్నారు రూమ్ని. గుడి ఎదురే తీసుకున్నాం మేము కూడా రూమ్ని. ఎందుకంటే మనకి అటు ఇటు పోవటానికి, మనకి రావటానికైనా సరే, దర్శనానికైనా సరే మనకి దగ్గరగా ఉంటుంది కదా అని చెప్పి. చూడటానికి మటుకి చిన్న గుళ్ళు అయినా సరే చాలా బాగున్నాయి. చెప్పిన కదా, ఒక్కొక్క శివలింగం ఒక్కొక్కలాగా ఉన్నాయి. అసలు మామూలుగా అయితే లేవు అసలు. అయితే టైం అయితే మటుకి ఇలాగే గడిచిపోతుంది అసలు, చూస్తూ ఉన్నాము. giri pradakshina మటుకి నెక్స్ట్ స్టాప్ అంట giri pradakshina. ఇదిగోండి, ఇదే ఏముంది అనుకున్నాం కానీ అందరూ ఎందుకు అంత భయపడుతున్నారు అనుకున్నాను. ఏదైనా సరే మనం అక్కడికి వెళ్తే కానీ తెలియదు ఆ భయం ఏంటనేది.
తిరగని అయ్యా వాడినన్నా
ఇదిగోండి వీళ్ళు, నేను వీడియో తీసేటప్పుడు వాళ్ళు ఎదురొచ్చారు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు మొత్తం వీడియో తీశాను, వాట్సాప్లో పెట్టాను, వచ్చిందన్నారు, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు.
వచ్చిందా?
ఇంక ఇదేననుకుంటా మరి లాస్ట్, అప్పుడే లైట్లు కూడా వేసేసారు. ఇదే ఇంక లాస్ట్ కూడా అనుకుంటా. ఇంకా డ్రైవర్ని అడిగాము, ఇంకా ఎన్ని ఉన్నాయంటే ఇదే ఇంక లాస్ట్ అన్నారు. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇంకా మెయిన్ గుడిలోకి వెళ్ళిపోవటమే. ఇంకా మన వీడియోస్ని అలాగే చూస్తూ ఉండండి. మీకు వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫుల్ వీడియో మన ఛానల్లో వస్తుంది నెక్స్ట్, చూస్తూ ఉండండి. Keep watching.